డీఎస్పీ గారికి ఎస్ఐ గారికి సిఐ గారికి డిఎస్పి గారికి ఎస్పీ గారికి అందరికీ ఫోన్ చేస్తాడు సార్ మా ఊళ్ళో తెలుగుదేశం నాయకులందరూ కూడా గుంపులుగా పోగేసుకుంటున్నారు జమ అవుతున్నారు మాకెందుకో ఊళ్ళో ఏదో జరుగుతుందని చెప్పని భయంగా ఉంది హింస జరుగుతుందని భయంగా ఉంది మీరు పోలీసులను పంపించండి సార్ అని చెప్పని పంపిస్తే ఫోన్లు చేస్తే గంటలు గంటలు గడిచిన పోలీసు రారు నంజాల హెడ్ క్వార్టర్కి నంజాల జిల్లా హెడ్ క్వార్టర్కి అంటే జిల్లా ఎస్పీ ఉండేటువంటి చోటుకి అతను బస చేసేటువంటి ఉద్యోగ విధి నిర్వహణ చేస్తున్నటువంటి చోటుకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సీతారాంపురం అనే గ్రామం నుంచి నారపురెడ్డి అని చెప్పని ఆయన ఫోన్ చేస్తే పోలీసు రారు ఎప్పటికొస్తారు కొన్ని గంటలు గడిచిన తర్వాత ఒక ఎస్ఐ గారు ఒక కానిస్టేబుల్ గారు ఒక హోంగార్డ్ గారు వస్తారు వచ్చి ఏం చేస్తారే అంటే ఈ నారపరెడ్డికి చెప్తారు నువ్వు ఇక్కడ ఉన్న బాకు నిన్ను చంపేస్తారు మేము ఆపలేం నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో దాక్కు నువ్వు అర్జెంట్కి వెళ్ళిపో పోలీస్ స్టేషన్కి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి స్టేషన్లో కూర్చుని నాకు సెల్ ఫోన్లో ఫోటో తీసి వాట్సాప్లో నాకు పంపించు నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి విన్నామా మనం ఎక్కన్నా ఎప్పుడన్నా ఏ ప్రభుత్వంలో అయినా విన్నామా ఈ రెడ్బుక్ రాంచాంగంలోనేది జరుగుతుంది పోలీసులు అయ్యా నన్ను చంపుతున్నారని ఎస్పీకి ఫోన్ చేసి చెప్తే చంపటాకి ప్రిపేర్ అవుతున్నారు వస్తున్నారని చెప్పని ఒక మూడు గంటల తర్వాత ఎస్పీ ఎస్ఐ వస్తాడు ఇద్దరు పోలీసులు నింపడి పెట్టుకొస్తాడు నేను నిన్ను ఆపలేను నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి ఎస్ఐ గారు ఒక పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ గారు నిన్ను కాపాడలేను నిన్ను చంపేస్తారు నువ్వు వెళ్ళిపో పోలీస్ స్టేషన్ కి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి నాకు వాట్సాప్ వాట్సాప్ లో ఫోటో దిగి నాకు పంపించు రెడ్ బుక్ రాజ్యాంగం పోలీస్ ఎలా ఉందో చూసుకోండి ఒకసారి పాపం ఈ నారపరెడ్డి గారు పోలీస్ స్టేషన్ వెళ్లిపోతే ఈలోపు మొత్తం స్వైర్ వ్యవహారం శ్రీనివాసరెడ్డి అనేటువంటి అనేటువంటి గ్రౌడీషియేటర్ శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక గూండా మంది రౌడీ రౌడీషీటర్లను వేసుకుని కిరాతకులను వేసుకుని ఊరేగింపుగా కత్తులతో కత్తులతో రాడ్లతో ఊరెంబటకు ఊరేగుతూ బయలుదేరి ఎవరైతే ఈ నారపురెడ్డి ఇంటికి వస్తూ దారిలో నారపరెడ్డి లేడు పోలీస్ స్టేషన్కి ఎస్ఐ పంపించేశాడని చెప్పని కౌరు తెలుసుకుని మనం ఎవడొకని చంపాలని వచ్చాం కాబట్టి నారపరెడ్డి తప్పుకుంటే ఎవడోక నేసేయాలని చెప్పని సుబ్బారాయుడు అనేటువంటి ఒక అమాయకుడు ఒక అమాయకుడు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిఖార్సైన కార్యకర్తని హత్య చేయటం అడ్డొచ్చిన అతని భార్యను కూడా పొడవటం కత్తులతో పొడవటం ఇది నిన్న నంజ్యాల్లో జరిగితే మొత్తం వాళ్ళు స్వైరివహారం చేసి హత్య చేసేసి ఆ అతుడి యొక్క బారిని పొడిచేసి వాళ్ళందరూ కూడా తాపీగా ఊరేగుతూ ఊరు దాటితే అప్పుడు ఎస్పీ గారు మళ్ళీ మూడు చిల్లరకి ఫోన్ చేస్తాడు ఈ నారపరెడ్డి అనే ఆయనకి ఆ ఎలా ఫోన్ చేశావు కదా బతికున్నావా అని ఏం చేయాలి ఈ అరవై రోజులు రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చి రాకముందు అయితే పోలీసులు ఏం చేసేవాళ్ళు మొత్తం పరిగెత్తేవాళ్ళు వాళ్ళు బెటాలియన్ బెటాలియన్ కదా అయ్యా చంపేస్తారని ఫోన్ చేస్తే ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా మూడు గంటల తర్వాత ఎస్ఐ వస్తాడు వచ్చి నేను నిన్ను కాపాడలేను వాళ్ళు చంపేస్తారు తెలుగుదేశం వాళ్ళు పాపం లాగా ఉన్నాడు ఎస్ఐ ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో పుణ్యాత్ముడు ఎస్ఐ నిన్ను కాపాడలేను నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి దాక్కోమని చెప్పాడు ఆ సుబ్బారాయణ ఎస్ఐ ముందే కానిస్టేబుల్ని కొట్టి ఎస్ఐని తన్ని వాళ్ళ ముందే సుబ్బారాయుణ్ణి అనేటువంటి ఒక అమాయకుడిని చంపేస్తే తిక్కులేనటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది ఇవాళ ఒకసారి దానికి సాక్ష్యంగా ఒకసారి చూడా కాళ్ళేట నారపురెడ్డి అని ఆయన ఎస్పీ గారికి ఫోన్ చేసినటువంటి పరిస్థితులు కాల్స్ అన్నీ కూడా పది నలభై మూడు నుంచి ప్రాణాలు కాపాడుకుంటాకి మూడు ఇరవైకి కానీ ఆయన ఇది ప్రభుత్వ హత్య కాదా అని అడుగుతున్నాను ఇది ప్రభుత్వ హత్య కాదా నారా చంద్రబాబు నాయుడు గారికి బాధ్యత లేదా ఈ రకంగా ప్రజలు మమ్మల్ని చంపేస్తారు వస్తున్నారు చంపటాకని చెప్పని రాత్రి పది గంటల నుంచి పోలీసుకి ఫోన్ చేస్తంటే పది గంటల చిల్లర నుంచి కాదు కాదు పది గంటల చిల్లర నుంచే మంట్ర జరిగింది పన్నెండు చిల్లర ఒంటి గంటకి ఆ టైంలో పది గంటల నుంచే పోలీసుల కోసం రక్షణ కోసం ఫోన్ చేస్తుంటే వాళ్ళు ఎప్పుడో మూడు గంటల తర్వాత పోలీసు వస్తారు వాళ్ళ ముందే మర్డర్ చేస్తారు వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎస్పీ గారు నిద్రలేస్తాడు అప్పుడు ఊళ్ళోకి శవాన్ని కాపలా కాయటం కోసం ఒక వంద మంది పోలీసులు పంపిస్తారు చూడండి విచిత్రం రెడ్ బుక్ పరిపాలన అయ్యా మమ్మల్ని చంపేస్తారు కాపాడండి అని చెప్పని పోలీసులు చెప్పుకుంటే పోలీసు రారు నంజాల హెడ్ క్వార్టర్ పన్నెండు కిలోమీటర్లు పోలీసులు రాలు కానీ మటర్ చేసేసి మటర్ చేసిన ముద్దాయిలందరూ కూడా ఊరేగుతూ ఊరు దాటి బయటికి వెళ్ళిపోతే వాళ్ళు దాక్కుండా పరారైపోయి వెళ్ళిపోతే అప్పుడు శవాన్ని కాపలా కాయటం కోసం అంటే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ చంపేసినటువంటి ఆవేశంలో ఏమన్నా తిరగబడి తెలుగుదేశం వాళ్ళు ఇళ్ల మీదకి వెళ్తారని అప్పుడు వచ్చేసారు సార్ వందల మంది పోలీసులు విచిత్రమైన పోలీసింగ్ కొత్త పోలీసింగ్ చంద్రబాబు నాయుడు గారు నీతులు చెప్తున్నారు కదా మీరు పవన్ కళ్యాణ్ గారు మీ పోలీసింగ్ ఇది పోనీ ఇవాళ ఈనాడు పేపర్లు రాస్తారు ఎవరో దొండగులు హత్య చేశారు ఎవరో దొండగుడు చూడ దొండగుడు ఎవరు రాయిట్ ఆ చేతులు కూడా రాట్ల పాపం ఈనాడు పేపర్ వాళ్ళకి మటర్ చేసిన నీళ్లు గుండెకులు చంపేశారని రాస్తారు ఇది జర్నలిజం